అక్కడ వైసీపీ ఇన్ఛార్జ్ ఇష్యూ ఇంకా అగ్గి రాజేస్తూనే ఉంది. ముగ్గురు మాజీ ఎమ్మెల్యేల మధ్య మొదలైన హోరాహోరీ ఇప్పటికీ ఎటూ తేలలేదట. ఇద్దరి మధ్య రాజీ కుదిర్చిన హైకమాండ్ మూడో మాజీ సంగతి ఏంటన్నదే తేల్చలేదట. ఆయనేమో మళ్లీ పాత అడ్డా వైపే మనసు పెట్టుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో మరోసారి త్రిముఖ పోరు తప్పదనే ప్రచారం జోరందుకుంది. ఇంతకీ ఆ ఇద్దరూ ఎవరు? ఈ మూడో నాయకుడు ఎవరు? అసలు ఇదంతా ఎక్కడ జరుగుతోంది? ఎందుకు జరుగుతోంది?
మార్కాపురంలో మళ్లీ మొదలైంది రాంబాబు వెంకట్రెడ్డిల మధ్య సయోధ్య. మరి కుందూరు పరిస్థితేంటి? నాగార్జునకు గిద్దలూరు నచ్చట్లేదా? గత ఎన్నికల్లో వైసీపీ టికెట్ కోసం మార్కాపురం నుంచి ముగ్గురు మాజీలు పోటీ పడితే ఒకరికి అవకాశం వచ్చింది, మరొకరిని పక్క నియోజకవర్గానికి పంపించాల్సొచ్చింది. మిగిలిన మూడో మాజీకి అసలు అవకాశమే రాలేదు. ఈ పరిస్థితుల్లో ఇద్దరు మాజీలను పిలిపించుకుని అధినేత జగన్ ఇటీవల సయోధ్య కుదిర్చారట. 2024 మార్కాపురం నుంచి పోటీ చేసి ఓటమి పాలైన మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబును టికెట్ ఆశించి భంగపడ్డ మరో మాజీ ఎమ్మెల్యే జంకె వెంకటరెడ్డిలు కలిసి పనిచేయాలని సూచించారట. అయితే మరో మాజీ కుందూరు నాగార్జున రెడ్డి పరిస్థితి ఏంటన్నదే అంతుచిక్కడం లేదు. ప్రస్తుతం గిద్దలూరు ఇన్ఛార్జిగా ఉన్న కుందూరు మళ్లీ మార్కాపురం వచ్చేందుకు ప్రయత్నిస్తూ ఉండడంతో నేతల మధ్య తకరారు షురూ అయిందట. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంలో ఇప్పుడు వైసీపీ హైకమాండ్కు ఇదో తలనొప్పిగా మారింది. కీలకమైన మార్కాపురం నియోజకవర్గం గతంలో కాంగ్రెస్కి, మొన్నటెన్నికల దాకా వైసీపీకి కంచుకోటలా ఉండేది. కానీ 2024 మార్పుల్లో భాగంగా మార్కాపురం సిట్టింగ్గా ఉన్న కుందూరు నాగార్జున రెడ్డిని గిద్దలూరు పంపి అక్కడి సిట్టింగ్ ఎమ్మెల్యే అన్నా రాంబాబును ఇక్కడి నుంచి బరిలో దింపారు. అక్కడా పాయే ఇక్కడా పాయే అన్నట్టు రెండు చోట్ల పార్టీకి రిక్తహస్తమే మిగిలింది. అన్నా రాంబాబుకు కుందూరు వర్గీయులు సహకరించకపోవడం ఒక కారణమైతే, టికెట్ ఆశించి భంగపడ్డ మాజీ ఎమ్మెల్యే జంకే వెంకటరెడ్డి సైలెంట్ అయిపోవడం ఇక్కడ వైసీపీ ఓటమికి మరో కారణంగా ప్రచారం జరిగింది. ఏదైతే ఏంటి, ఓటమితో స్తబ్దుగా మారిన మార్కాపురం క్యాడర్ను మళ్లీ యాక్టివ్ చేసే పనిలో ఉందట వైసీపీ హైకమాండ్. అందులో భాగంగానే జంకె వెంకటరెడ్డిని పిలిపించుకుని ప్రత్యేకంగా మాట్లాడారట అధినేత జగన్. అన్నా రాంబాబుతో కలిసి పనిచేయాలని సూచించారట. ఈసారి మార్కాపురంలో ఎవరిని నిలబెట్టినా గెలిపించుకోవాలని చెప్పారట. మరి వాళ్ళిద్దరూ కలిసి పనిచేస్తారా లేదా అన్నదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అధిష్టానం గిద్దలూరు ఎమ్మెల్యేగా ఉన్న అన్నా రాంబాబును పిలిచి మరీ మార్కాపురం టికెట్ ఇవ్వడం అప్పట్లో వెంకటరెడ్డిని బాగా హర్ట్ చేసింది. మరిప్పుడు ఆయన పార్టీ అభివృద్ధికి సహకరిస్తారా లేదా అన్నది కీలకం.
వీళ్ళిద్దరూ కలిసి పనిచేసినా మరి మార్కాపురంలో వేళ్లు ఉనుకుపోయిన కుందూరు ఫ్యామిలీ పరిస్థితి ఏంటన్నదే మరో చర్చనీయాంశంగా మారింది. పెదకొండారెడ్డి మొదలు ఇప్పుడు నాగార్జున రెడ్డి దాకా ఆ ఫ్యామిలీ 6 సార్లు ఇక్కడ విజయం సాధించింది. అలాంటి కుందూరు ఫ్యామిలీ నుంచి 2024లో టికెట్ చేజారింది. అంగబలం, అర్ధబలం పుష్కలంగా ఉన్న చోటును వదిలేసి హైకమాండ్ ఆదేశాలతో గిద్దలూరులో పోటీకి నిలబడ్డారు కుందూరు నాగార్జున రెడ్డి. దీంతో సైలెంట్ అయిపోయిన ఇక్కడి కుందూరు అనుచరులు అన్నా రాంబాబు కోసం పనిచేయడం లేదు. సో అధిష్టానం అనుకున్నట్టుగా ఇక్కడ పార్టీలో జోష్ రావాలంటే కుందూరు నాగార్జున రెడ్డిని కూడా హైకమాండ్ పిలిచి మాట్లాడాల్సింది. ఆయన వర్గం కూడా రాంబాబు, వెంకట్రెడ్డి వర్గాలకు జత కలిస్తే ఇక్కడ వైసీపీకి తిరుగుండదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే గత ఎన్నికల్లో గిద్దలూరు నుంచి పోటీ చేసిన కుందూరు నాగార్జున రెడ్డి మళ్లీ సొంత అడ్డా మార్కాపురం వచ్చేందుకు ఆసక్తి చూపుతున్నట్టు తెలుస్తోంది. దీంతో వచ్చేసారి మార్కాపురం నుంచి వైసీపీ తరపున ఎవరు పోటీ చేస్తారనే సస్పెన్స్ కూడా ఇప్పట్నుంచే మొదలైంది. కుందూరు నాగార్జున రెడ్డి, అన్నా రాంబాబు, జంకె వెంకట్రెడ్డిలు ఈసారి టికెట్ రేసులో ఉండనున్నట్టు ప్రచారం జరుగుతోంది. అదే జరిగితే మళ్లీ ఎన్నికల నాటికి ఇబ్బందులు తప్పవు. అందుకే ముందు జాగ్రత్తగా సర్దుబాట్ల ప్రక్రియ మొదలెట్టింది వైసీపీ హైకమాండ్. ఇప్పట్నుంచే నేతలందరినీ పిలిచి సయోధ్య కుదిర్చేందుకు ప్రయత్నాలు చేస్తోందట. అధిష్టానం ప్రయత్నాలు కొలిక్కొస్తే సరి, లేకుంటే మాత్రం మళ్లీ ఎప్పట్లాగే ఉంటుంది పరిస్థితి. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా నేతలు వ్యవహరిస్తే మార్కాపురంలో వైసీపీ మళ్లీ గడ్డు పరిస్థితులు ఎదుర్కోవడం ఖాయం. మున్ముందు ఏం జరుగుతుందో, ముగ్గురు నేతల ముచ్చట ఎలా ముగుస్తుందో చూడాలి.